హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇప్పుడైతే మీరు చూస్తున్నారు కదా, ఈ గుడి ఎక్కడుందంటే కడప జిల్లా నందలూరులోని సోమనాథ స్వామి ఆలయము. నాలుగో తేదీ నుంచి పద్నాలుగో తేదీ వరకు ఇక్కడ బ్రహ్మాండంగా బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఈ గుడి ఎక్కడుందంటే ఎగ్జాక్ట్గా కడప నుంచి ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. రాజంపేట నుంచి పది కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. ఈ గుడి పదకొండవ శతాబ్దంలో చోళరాజులు నిర్మాణం అయితే స్టార్ట్ అయితే చేశారు. తర్వాత విజయనగర రాజులు పదిహేడవ శతాబ్దం వరకు ఆలయాన్ని నిర్మించారు. శ్రీవారికి ఎంతో భక్తుడైనటువంటి అన్నమయ్య కూడా పక్కనే ఊరు వాళ్ళది తాళ్ళపాక. ఈ గుడి నుంచి ఐదు కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. ప్రతిరోజు ఇక్కడికి వచ్చి కీర్తనలు అయితే చేసేవారంట. ఇక్కడ స్వామివారి గర్భగుడిలో ఎలాంటి దీపం లేకపోయినా మూల విరాట్కి ఉదయం నుంచి సాయంత్రం వరకు జ్యోతులైతే దేదీప్యమానంగా వెలిగిపోయేటట్టు ఆలయాన్ని అయితే నిర్మించారంట. ఇది ఒక అద్భుతం అని చెప్పుకుంటూ ఉంటారు ఇక్కడ. ఈ ఆలయం చుట్టూ తమిళ శాసనాలు అయితే ఉన్నాయి. తెలుగు అయితే శాసనాలు చాలా తక్కువ. ఈ గుడిలో చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తే మీ మనసులో ఉన్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయంట. ఇక్కడ చాలామంది అయితే తిరుగుతూ ఉన్నారు, వందల సంఖ్యలో అయితే తిరుగుతూ ఉన్నారు స్వామివారి దర్శనం చేసుకొని. గుడి చుట్టూ అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. చాలామంది అయితే ఏదో ఇలా పేపర్లు కార్డులు పట్టుకొని నూట ఎనిమిది సార్లు అయితే గుడి చుట్టూ అయితే తిరుగుతూనే ఉంటారు. వీళ్ళందరూ మొక్కులు తీర్చుకోనికే అయితే ఇక్కడికైతే వచ్చారు. పైకి దర్శనానికి అయితే చూ వెళ్తున్నారు కదా. గర్భగుడి నుంచి ఎగ్జాక్ట్గా బయటికి వంద అడుగులు అయితే దూరం ఉంటుంది. అక్కడి నుంచి అయినా కానీ స్వామివారు బాగా కనపడతారు. లోపలికైతే కెమెరాలు అలో లేవు కాబట్టి బయట నుంచే వీడియో పూర్తిగా తీశాను. ఎందుకంటే బ్రహ్మోత్సవాలప్పుడు ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది. ఇక్కడ వీళ్ళు తిరుగుతూ ఉన్నారు కదా, వీళ్ళ చేతిలో కార్డ్స్ చూడండి, అందరూ తిరుగుతూ ఉంటారు. ఇక్కడ బయట బొమ్మ కనపడుతుంది కదా, లోపల గర్భగుడి ఇక్కడే ఈ బొమ్మ వెనకలే అయితే ఉంటుంది. ఎగ్జాక్ట్గా స్వామివారి వెనకలే ఈ రూపం అయితే స్వామివారి దర్శనం అయితే అందరికీ కనపడుతూ ఉంటుంది. నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసిన తర్వాత వాళ్ళు కార్డులు ఇక్కడ పెట్టి స్వామివారికి మొక్కు చెల్లించామని ఇక్కడికి వచ్చి చెప్పుకోవాలి. ఈ డబ్బాలు అయితే వేసి వెళ్ళిపోతూ ఉంటారు చూడండి. ఈ గుడికి భవిష్యత్తులో పెద్ద ఎత్తున వరదలు ముంచెత్తి ఆలయాన్ని మొత్తం పూర్తిగా మునిగిపోయేలా చేస్తాయంట. అప్పుడు ఇక్కడ ఒక చేప అయితే ఉంటుంది, ఏదో చూస్తున్నారు కదా. ఈ చేప ఈ చేపకు ప్రాణం వచ్చి వరదలో కలిసిపోతుందంట. అప్పుడు ప్రపంచము అంతమైపోతుంది, కలియుగం అంతమైపోతుందని పురాణాలు అయితే చెప్తూ ఉన్నాయి. కాలజ్ఞానంలో బ్రహ్మంగారు కూడా ఈ విషయాన్ని అయితే చెప్పారు.
వెనక వైపు అమ్మవారు ఉన్నారు. కరెక్ట్గా నేను ఎగ్జాక్ట్గా అయితే ఆ చేప కిందనే అయితే ఉన్నాను. చూసేదానికి రెండు కళ్ళు చాలవు. ఈ ఆలయానికి సాధారణంగా సింహతలలు అయితే ఉండవు. ఎందుకంటే ఈ గుడి కింద ఇంకొక గుడి అయితే ఉంటుంది. ఆ తలలు అనేవి ఏ ఆలయానికైనా కానీ సింహతలలు గుడి పై భాగాన అయితే ఉంటాయి. కానీ ఇక్కడ మాత్రము ఈ గుడి కింద భాగంలో అయితే ఉంటుంది. ఈ ఆలయానికి కింద భాగాన మరో ఆలయం ఉంటుందని చరిత్రకారులు నమ్మకం. ఇక్కడ ఆలయం లోపల విశాలమైన యజ్ఞశాల కూడా ఉందంట. నరసింహస్వామి, గణపతి స్వామి, ఆంజనేయ స్వామి విగ్రహాలు కూడా కింద అయితే ఉన్నాయంట. ఇక్కడ గజస్తంభానికి గరుడోత్సవం లాగా ఇక్కడైతే చేస్తున్నారు. మంత్రోత్తాలతో చాలామంది అయితే దర్శనానికి అయితే వచ్చారు. పెద్ద పెద్ద వాళ్ళు కూడా వచ్చారు. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి, దర్శించుకోండి. మీకు కూడా ఎటువంటి కోరికలు ఉన్నా కానీ ఈ గుడికి అయితే వచ్చి స్వామివారిని ఖచ్చితంగా కోరుకుంటే నెరవేరుతాయి.